TV four Telugu news కి స్వాగతం. నేటి సమాజంలో మహిళలపై జరుగుతున్న నేరాలను అధిగమించడానికి ప్రతి ఒక్కరూ కరాటే శిక్షణ తీసుకోవాలని దుబ్బాక సీఐ శ్రీనివాస్ అన్నారు. ఇటీవల జాతీయ స్థాయి మూడవ కరాటే కుంఫు ఛాంపియన్షిప్ పోటీల్లో దుబ్బాక మండలంలోని గాయత్రి వివేకానంద పాఠశాల విద్యార్థులు పాల్గొని రెండు బంగారు పథకాలు సాధించిన విషయం తెలిసిందే. ఈ మేరకు బుధవారం దుబ్బాక సర్కిల్ కార్యాలయంలో తలారి నిశాల్, కోన మనస్వినిలను స్వీట్లు తినిపించి సీఐ శ్రీనివాస్ శాలువలతోటి సత్కరించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ, మహిళా ఆత్మరక్షణకు కరాటే ఎంతో దోహదపడుతుందని, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి మహిళ కరాటే శిక్షణపై అవగాహన ఉండాలని అన్నారు. అనంతరం విద్యార్థుల ప్రతిభను గుర్తించి వారికి శిక్షణ అందించిన యువ స్పోర్ట్స్ కరాటే అకాడమీ తెలంగాణ వ్యవస్థాపకులు స్టైల్ చీఫ్ మాస్టర్ బురాని శ్రీకాంత్ ను అభినందించారు. ఈ కార్యక్రమంలో గాయత్రి వివేకానంద పాఠశాల ప్రిన్సిపల్ రేపాక భాస్కర్ రెడ్డి ఉన్నారు.
ఈ దుబ్బాక మండలానికి చెందిన తలారి నిశాల్, మనస్విన్ వీళ్ళిద్దరూ గాయత్రి వివేకానంద స్కూల్లో చదువుతున్నారు. రీసెంట్గా పటాన్ చెరువులో కండక్ట్ చేసిన థర్డ్ నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో ఇద్దరు కూడా గోల్డ్ మెడల్ సాధించారు. వాళ్ళ ఇద్దరికి మా పోలీస్ తరఫున, దుబ్బాక పోలీస్ తరఫున హార్ట్లీ కంగ్రాచులేషన్స్, ధన్యవాదాలు. ఇన్ ఫ్యూచర్లో కూడా ఇటువంటి బహుమతులు ఎన్నో సాధించాలని మేము కోరుకుంటున్నాం. వీళ్ళకు ట్రైనింగ్ ఇచ్చిన మన శ్రీకాంత్ కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్, చాలా మెడల్స్, వాస్తవానికి అందరికీ రోల్ మోడల్గా ఎక్కడ టోర్నమెంట్లు కండక్ట్ చేసినా తన వంతు పాత్రగా ఒకటి రెండు తీసుకురావడం అనేది నిజంగా కూడా అతనికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఆ, ముఖ్యంగా పిల్లలకు నేను చెప్పేది ఏంటంటే, self confidence plus physical, mental fitness గురించి ఈ కరాటే అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ డేస్లో మహిళలపైన జరుగుతున్న నేరాలకు సంబంధించి కూడా అమ్మాయిలకు కూడా కరాటే అనేది చాలా ఇంపార్టెంటు. పిల్లలు ఫిజికల్గా, మెంటల్గా ఫిట్నెస్ ఉన్నప్పుడే అన్ని రంగాలలో కూడా ప్లస్ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సమాజంలో ఫేస్ చేయగలుగుతారు, వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ఇన్ ఫ్యూచర్లో కూడా ఆ, అన్ని రకాలుగా అందరికీ ఆదర్శంగా ఉంటారు. వాళ్ళందరికీ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you.